ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో NTPC లో జరగనున్న సిపిఎం పార్టీ మూడవ జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య కార్మిక కర్షక వర్గానికి పిలుపునిచ్చారు. గోదావరిఖని శ్రామిక భవన్లో శనివారం జరిగిన పార్టీ సమావేశం అనంతరం యాకయ్య మీడియాతో మాట్లాడుతూ సిపిఎం పార్టీ జిల్లా మహాసభలో జిల్లా కేంద్రంలో ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించడం జరుగుతుందని తెలిపారు. పెద్దపల్లిలో బస్ డిపో, కూనారం రోడ్లో రైల్వే గేట్ వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమస్య, అంబేద్కర్ స్టడీ సర్కిల్ నిర్వహణ తదితర సమస్యలను సభలో చర్చిస్తామన్నారు. అలాగే సగం పారిశ్రామిక ప్రాంతంగా, సగం వ్యవసాయ రంగం కార్మికులతో ఉన్న వ్యవసాయ రైతుల, కాంట్రాక్టు కార్మికుల హైపర్ వేతనాలపై కూడా చర్చించడం జరుగుతుందని తెలిపారు. భారీ పరిశ్రమలు ఉన్నా కూడా స్థానికులకు ఉద్యోగాలు దక్కకపోవడంతో ఇక్కడ నిరుద్యోగ సమస్య ఉందని, పరిశ్రమల కింద భూములు కోల్పోయిన వారికి ఉద్యోగాలు కానీ నష్టపరిహారం కానీ ఇంకా అందకుండా ఉందని, ఈ విషయంపై కూడా మహాసభలో చర్చిస్తామని వెల్లడించారు.
సిపిఐఎం పెద్దపల్లి జిల్లా మూడో మహాసభ NTPC లో ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖులలో జరుగుతుంది. ఈ మహాసభలో ప్రధానంగా ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలపైన ఈ మహాసభ చర్చిస్తుంది. ప్రధానంగా పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి కేంద్రంలో బస్ డిపో సమస్య, అట్లాగే మరి మంగ కూనార మంగపేట రైల్వే ఫ్లైఓవర్కు సంబంధించి, అట్లాగే అంబేద్కర్ స్టడీ సర్కిల్కి సంబంధించి పెద్దపల్లి కేంద్రంలో నిర్వహించాలని, మరి ఈ ప్రాంతంలో సగం పారిశ్రామిక ప్రాంతంగా సగం మరి వ్యవసాయ ప్రాంతంగా ఉంది. రైతులకు గిట్టుబాటు ధర, వ్యవసాయ కార్మికులకు ఉపాధి సమస్య పైన కూడా ఈ మహాసభ ప్రధానంగా చర్చించబోతుంది. మరి ప్రధానంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో భారీ ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ప్రైవేటు పరిశ్రమలతో పాటు ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టు, తర్వాత ఇతర ప్రాజెక్టు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు కనీసం జీవో ప్రకారం జీవోలు లేకుండా, మరి వాళ్ళ సమాన పనికి సమాన వేతనం లేకుండా ఇవాళ సుప్రీంకోర్టు మరియు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా తీర్పిచ్చినా వాటిని అమలు చేయడంలో ఇక్కడ ఉండే పరిశ్రమలు, ఇక్కడ ఉండే మరి ప్రభుత్వాలు విఫలమవుతున్న పరిస్థితి ఉంది. ఈ విషయాలు కూడా మహాసభ చర్చించబోతుంది. అంతేకాకుండా ఈ జిల్లాలో ప్రాజెక్టుల కింద, పరిశ్రమల కింద భూములు కోల్పోయిన చాలా మంది ఇప్పటివరకు కూడా భూ నివాసితులకు ఉద్యోగాలు రాక, సరి అయిన మరి ప్యాకేజీలు కూడా అందక, ఈనాటికి కూడా వాళ్ళకి నష్టపరిహారం అందక ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యలు కూడా ఈ ప్రా ఈ మహాసభ చర్చించబోతుంది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో మరి అనేక పరిశ్రమలు ఉన్నప్పటికీ మరి స్థానికులకు ఉద్యోగాలు లేకుండా స్థానికేతరులకు ఉద్యోగాలు కల్పిస్తున్న పరిస్థితి ఉంది. మరి అంతేకాకుండా ఇవాళ మరి ఉద్యోగ మాఫియా అనేది లక్షలాది రూపాయలు తీసుకొని NTPC తెలంగాణ ప్రాజెక్టులో ఆర్ఎఫ్ఎల్ లాంటి ప్రాజెక్టులో పెట్టడంతో స్థానికులకు ఉద్యోగాలు లేకపోవడం కూడా తీవ్రమైన ఆర్థిక మానసిక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఈ విషయాలు కూడా మా మహాసభ సిపిఎం పార్టీ జిల్లా మహాసభ చర్చించబోతుంది. మరి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇంకా మరి నాలుగు రెండు సంవత్సరాల కాడి నుంచి మరి పేదవాళ్ళు, అర్హులైన వాళ్ళందరూ కూడా గుడిసెలు వేసుకొని రెండు సంవత్సరాల నుంచి అదే స్థలాల్లో ఉంటున్నారు. ఆ స్థలాలలో కూడా పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీ తరఫున అనేక సార్లు విజ్ఞప్తులు, ధర్నాలు మరి స్థానిక ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేసినాం. వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని, అంతేకాకుండా గృహలక్ష్మి పథకం అమలు చేయాలని కూడా సిపిఎం పార్టీ జిల్లా మహాసభ చర్చించబోతుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీ పథకాలు ఏవైతున్నాయో ఆరు పథకాలను కూడా అమలు చేయాలని ఇవాళ మహాసభ ఇవాళ చర్చించబోతుంది. మరి ముఖ్యంగా ఈ దేశంలో మతోన్మాదం కూడా పెచ్చరిల్లిపోతుంది. మతోన్మాదం ఇవాళ మైనార్టీ పైన దాడి జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ప్రజలను విభజించి పరిపాలించే పరిస్థితి ఉంది. ఇవాళ చట్టాలు మారుతున్న పరిస్థితి ఉంది. రైతు కార్మిక వ్యతిరేక చట్టాలు కూడా తీసుకొస్తున్న స్థితిలో ఇవాళ ఈ మహాసభ జరుపుతున్నాం. ఈ మహాసభ సమగ్రంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క విధానాలకు వ్యతిరేకంగా, ఇవాళ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ ప్రభుత్వాలు పాటుపడుతున్నాయి. అవన్నీ చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలను, భవిష్యత్తు ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకోపోవటానికి జిల్లా మహాసభ ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున జరుగుతున్న ఈ జిల్లా మహాసభను జయప్రదం చేయాలని, ఆ జయప్రదానికి పెద్దపల్లి జిల్లాలో ఉండే అందరూ కూడా ఆర్థికంగా ఆర్థికంగా మరి సహకారం అందించి ఈ జిల్లా మహాసభను జయప్రదం చేయాలని.
ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి, ఎర్రవెల్లి ముత్యంరావు, ఎం రామాచారి తదితరులు పాల్గొన్నారు.